హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. కనకం కృష్ణమూర్తి కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో కావ్య హాల్లోకి వస్తుంది. నాన్న, అమ్మా, నా కోసమే మీరు ఆలోచిస్తున్నారు. తల్లిదండ్రులు పిల్లల్ని కంటారే గాని వాళ్ళ తలరాతల్ని మాత్రం ఆ బ్రహ్మదేవుడు రాస్తారు. నా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. నా గురించి మీరు ఆలోచించద్దు అని అంటుంది కావ్య. ఇంతలో కావ్యకి ఫోన్ వస్తుంది. అమ్మా, మా అత్తగారు ఫోన్ చేస్తున్నారు అనగానే, మీ అత్తగారా? త్వరగా ఫోన్ లిఫ్ట్ చేయమ్మా. అపర్ణ వదిన చాలా మారిపోయారు, నీ గురించి ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. నిన్ను అత్తవారింటికి తీసుకువెళ్ళడానికి ఇక్కడికి వస్తారేమో అని అంటుంది కనకం. కనకం వైపు బాధగా చూస్తూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది కావ్య. అత్తయ్య ఎలా ఉన్నారు అనగానే, కావ్య నేను గుడికి వస్తున్నాను, నువ్వు కూడా గుడికిరా అని అంటుంది. అత్తయ్య, మీ అబ్బాయి జరిగిన విషయమంతా మీకు చెప్పలేదా? ఆయన నాపై కోపంగా ఉన్నారు అనగానే, చూడు కావ్య, త్వరగా కోదండ రామాలయానికి వస్తున్నావు, నీతో నేను మాట్లాడాలి అని అంటారు అపర్ణాదేవి. సరే అత్తయ్య అని చెప్పి ఫోన్ కట్ చేసి, అమ్మా నాన్న, మా అత్తగారు గుడికి వచ్చారంట, నన్ను రమ్మన్నారు అనగానే, ఆ దేవుడు ఖచ్చితంగా నీ వైపే ఉన్నాడమ్మా. నీ మంచి మనసుకి మీ అత్తగారు నీకు తోడుగా ఉంటున్నారు. ఖచ్చితంగా మీ ఆయన మనసు మార్చి నిన్ను అత్తవారింటికి తీసుకువెళ్తారు, వెళ్ళు అని అంటుంది కనకం. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి గుడికి రెడీ అయ్యి బయటికి వస్తుంది. ఇంతలో ధాన్యలక్ష్మి, అక్క గుడికి వెళ్తున్నావా? నేను కూడా వస్తాను అని అంటుంది. ఇంతలో రుద్రాని, వదినా మేమిద్దరం కూడా వస్తాము అని అంటుంది. ఏంటి రుద్రాని, ఏంటి ధాన్యలక్ష్మి, నన్ను గుడికి వెళ్ళనివ్వరా అని అంటుంది. అదేంటక్కా, నీ ఆరోగ్యం బాగోలేదు, నీకు తోడుగా ఉంటుంది, అలాగే ఇక దేవుణ్ణి దర్శించినట్టు ఉంటుంది, మేం కూడా నీతో పాటు వస్తాను అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడు ధాన్యలక్ష్మి, నా ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తగా పట్టించుకుంటున్నావు, కానీ నేను బయటికి వెళ్తున్నాను. ఇంట్లో ఖచ్చితంగా అత్తయ్య మామయ్య పెద్దవారు ఉన్నారు, వాళ్ళకి కావలసినవి నువ్వే అందివ్వాలి కదా. స్వప్న కడుపుతో ఉంది కదా, ఇక రుద్రాని గురించి తెలిసిందే అనగానే, అవును కదా వదినా, నేను కూడా గుడికి వస్తాను అని అంటుంది. చూడు రుద్రాని, నేను గుడికి ఎందుకు వెళ్తున్నాను, దేనికోసం వెళ్తున్నాను అన్న ఆరా నీకు వచ్చింది, కానీ నువ్వు అనుకున్నదే జరుగుతుంది. ఇప్పుడు నేను ఒక్కదాన్నే గుడికి వెళ్తున్నాను, నువ్వు నాకు అవసరం లేదు, ఇంతకంటే ఎక్కువగా మాట్లాడద్దు అని చెప్పి అంటుంది. వదినా, ఎందుకు వదినా నా మీద నీకు ఇంత కోపం అనగానే, నా కోడలిపై నీకెందుకంత కోపం అని అంటుంది. కావ్య గురించి నేనేం తప్పుగా మాట్లాడాను అనగానే, ఆ దేవుడికి నువ్వు తప్పు చేశావో ఒప్పు చేశావో తెలుసు రుద్రాని, కానీ అన్ని నిజాలు త్వరలో బయటపడితే నీ బ్రతుకు ఏమవుతుందోనని నాకు భయంగా ఉంది. అందుకే ఇప్పటి నుండైనా తప్పులు చేయకుండా తప్పుల్ని సరిదిద్దుకోమని చెప్తున్నాను. వస్తాను, అత్తయ్య మామయ్యకి చెప్పండి అని చెప్పి ఇక అపర్ణాదేవి గుడికి బయలుదేరుతుంది. ఇక కావ్య గుడిలో ప్రదక్షిణాలు ముగించుకొని వాళ్ళ అత్తగారి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అపర్ణాదేవి వస్తుంది. ఎదురు పరుగు పరుగున వచ్చి అత్తయ్య ఎలా ఉన్నారు అనగానే, నేను బాగానే ఉన్నాను, ముందు అర్చన చేయించాక నీతో మాట్లాడాలి అని అంటుంది. అర్చన అన్ని చేయించాక బయటికి వస్తూ ఉంటారు. అత్తయ్య నా మీద కోపంగా ఉంది కదా అనగానే, ఎందుకు కోపం నీ మీద, నువ్వేం తప్పు చేశావు? వాడికంటే తెలీదు, నీకు తెలీదా? నన్ను నువ్వు ఎందుకు వెళ్ళావు నన్ను విడిచిపెట్టి అన్నది నీకు తెలుసు కదా. అయినా నేను హాస్పిటల్ నుండి వచ్చాక నువ్వు కనీసం నన్ను చూడ్డానికి కూడా రాలేదు. నేనంటే నీకు భయం, ఇష్టం అన్నీ ఉన్నా సరే నువ్వు నీ పంతం మీదే ఉన్నావు. చూడు కళావతి, ఆత్మస్థైర్యం ఆడపిల్లకి ఉండడం నిజమైన ఆభరణం అంటారు. కానీ మన జీవితానికి ఏదైనా పెద్ద ముప్పు వచ్చినప్పుడు ఆత్మాభిమానాన్ని పక్కన పెట్టచ్చు అని అంటుంది. అత్తయ్య, మీరు అమ్మలాగా నాకు జీవితాన్ని చెప్తున్నారు. అందుకే జరిగిన విషయమంతా మీకు చెప్తాను. నాదేమీ తప్పులేదని మీకు అనిపిస్తే నమ్మండి. మీ అబ్బాయి మామయ్య గారు నేను తప్పు చేశాను అనుకుంటున్నారు, కానీ ఈ కావ్య ఎప్పుడూ తప్పు చేయదు అనగానే, నాకు తెలుసు కావ్య, ఆ అనామికని ఇంటి నుండి వెలివేశామని, కళ్యాణ్ విడాకులిచ్చాడని మన కంపెనీపై నీపై కక్ష కట్టి ఆ అవార్డు కావాలనే నీకు తెలియకుండా నీతో డిజైన్స్ వేసి వేసి అలాగే నీ ద్వారా తనకి అవార్డు వచ్చినట్టు చేసింది. అంటే ఒక్క దెబ్బకి రెండు పిట్టలన్నమాట. ఇటు మన కంపెనీని దెబ్బతీయడం, అలాగే నీ జీవితాన్ని నాశనం చేయడం, ఇలా రెండు టార్గెట్లో తను గెలిచింది, నువ్వు ఓడిపోయావు అనగానే, అత్తయ్య ఒకే ఒక్క మాటలో నిజంగా నన్ను ఇంతగా అర్థం చేసుకున్నారు అనగానే, చూడు కావ్య, అన్నం మొత్తం ఉడికాక గాని అన్నం ఉడికిందని చెప్పరు. ఒక్క మెతుకు చూడగానే అన్నం ఉడికిందని చెప్తారు. సంవత్సరం నుండి నా ఇంట్లో ఉన్నావు, నువ్వు ఎటువంటి దానివి అన్నది ఇంకా నేను అర్థం చేసుకోకపోతే నిజంగా నేను ఒక ఆడదాన్నే కాదు. చూడు కావ్య, రాజ్కి ఇంట్లో వారంటే ప్రాణం. ఎవరికి ఏదైనా ఇబ్బంది వస్తే ఖచ్చితంగా వాడు తట్టుకోలేడు. అందుకే నీ మీద కోపంగా ఉన్నాడు. నువ్వేమో ఆత్మాభిమానం గల అమ్మాయివి కదా, ఇంటి నుండి బయటికి వచ్చావు. ఇదే అవకాశం కోసం శత్రువులు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళకి మీరు అవకాశం ఇచ్చినట్టు ఖచ్చితంగా ఇలా వేరువేరుగా ఉంటున్నారు. అందుకే నేను చెప్పింది నువ్వు ఖచ్చితంగా వినాలి అనగానే, అత్తయ్య మీరు నన్ను నమ్మారు, అది నాకు చాలు. కానీ అనామిక సామంత్ ఇలా ప్లాన్ వేసి నన్ను ఇరికించారని చెప్పి మీ అబ్బాయికి నేను ఎలా నిరూపించగలను అని అంటుంది. చూడు, అవన్నీ మర్చిపో, నువ్వు చక్కగా మా ఇంటికి వచ్చి నా కొడుకుతో కాపురం చేసుకో, అది చాలు. ఇప్పుడు నువ్వు నిరూపించినా నిరూపించకపోయినా వచ్చే నష్టమేమీ లేదు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏంటి ఆలోచిస్తున్నావు? నీకోసం గుడికెందుకు వచ్చానో తెలుసా? నిన్ను అత్తవారింటికి తీసుకువెళ్ళడం కోసం. దుగ్గిరాల ఇంటి కోడలు పుట్టింట్లో ఇన్ని రోజులు ఉండకూడదు. నువ్వు ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను. నా కొడుకు కూడా తెలుసుకుంటాడు. అప్పటిదాకా ఇలా వేరువేరుగా ఉంటే ఇంకా ఇంకా దూరం అవుతారు. అందుకే నాతో పాటు నువ్వు వస్తున్నావు అనగానే, అత్తయ్య నాకు కూడా అత్తవారింటికి రావాలనుంది, కానీ ఆత్మాభిమానం కంటే ముందు మా ఆయన మనసులో నాకు చోటు లేదని అర్థమైపోయింది అని అంటుంది కావ్య. అంటే ఏంటి కావ్య మాట్లాడుతున్నావు అని అంటారు. అవునత్తయ్య, మా ఆయన మనసులో నేను లేను. నేను ద్రోహం చేసిన దానిలా మిగిలిపోయాను. తనల్ని మోసం చేసి కంపెనీని కూడా మోసం చేసే ఒక మోసగత్తిలా మిగిలిపోయాను అనగానే కావ్యకి ఇదంతా ఎవరు చెప్పారు? రాజ్ నిజంగా కావ్య మనసు నుండి తీసేశాడు. కానీ కావ్య అక్కడికి వస్తే వాడి మనసు మారుతుంది, అందుకే గుడికి వచ్చాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా ఇందిరాదేవి ఇక టీవీ చూస్తూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి కాఫీ తీసుకుని వస్తూ, అత్తయ్య కాఫీ తాగండి, టిఫిన్ చేస్తున్నాను అని చెప్తుంది. సరే అని చెప్పి అనేలోపు ఇక రాజ్ కిందికి వస్తారు. నానమ్మ గుడ్ మార్నింగ్ అనగానే గుడ్ మార్నింగ్ అని అంటారు. మమ్మీ ఏది అనగానే ఏమో రాజ్ తెలీదు, అపర్ణ కనిపించలేదు పొద్దున్నుండి అనగానే ఇంతలో ఇక రుద్రాణి వస్తుంది. రాజ్, మీ అమ్మ గుడికి వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందో తెలుసా? ఆ కావ్యతో మాట్లాడి ఇంటికి తీసుకురావడానికి అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడతారు ఇందిరాదేవి రాజ్. ఏంటి రుద్రాణి, అపర్ణ కావ్య కలవడానికి వెళ్ళిందా అనగానే అవునమ్మా, మనెవ్వరికీ చెప్పకుండా అపర్ణ వదిన కావ్యని కలిసి ఇంటికి తీసుకురావాలనుకుంటుంది. ఇంకా ఆ కావ్య గురించి పూర్తిగా వదినికి అర్థం కాలేదు. తన ప్రాణమే తీయాలనుకున్నా ఆ కోడలిపై అంత మమకారం ఏంటో అనగానే ఇక రాజ్ చేతిలో ఉన్న పేపర్ని విసిరి కొడతారు. మమ్మీ ఎందుకు ఇలా తన్ని అర్థం చేసుకోవటం లేదు? తను ఇంటికే కాదు కంపెనీకి అన్యాయం చేసింది. మమ్మీ ఎందుకు వెళ్ళిందో అనగానే రాజ్, అపర్ణని తప్పు పట్టద్దు, ఎందుకంటే తన కోడలి గురించి తనకు తెలుసు. కావ్య ఏ తప్పు చేయదని నేను మీ తాతగారు అపర్ణ నమ్ముతున్నాము. నువ్వే ఈ రుద్రాని మాటల్ని వింటూ కావ్యని తప్పు పడుతున్నావు అనగానే నానమ్మ, నేను ఎవరి మాట వినటం లేదు, నాకు తెలిసింది నేను చెప్తున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, తప్పు చేసినా ఆ కళావతి ఇంటికి రమ్మనగానే వచ్చే రకం కాదు. తను తప్పు చేయలేదని చెప్తూనే తప్పు చేస్తూ మనల్ని ఇంకా తన కాళ్ళ దగ్గరికి రప్పించుకుంటుంది. అందుకే నేను గుడికి వెళ్తున్నాను అని చెప్పి ఇక రాజ్ గుడికి బయలుదేరుతారు. ఇటువైపు కావ్య, చూడండి అత్తయ్య, మీరు నన్ను నమ్మారు, నేనే తప్పు చేయలేదని మీకు తెలుసు, కానీ మీ అబ్బాయికి తెలీదు. అలా నేను అక్కడికి వస్తే ప్రతి క్షణం నన్ను మోసగత్తిలాగే చూస్తారు. చేయని తప్పుకి ప్రతిసారి నిందలు మోస్తూ ఉండడం ఖచ్చితంగా కష్టంగా ఉంటుందత్తయ్యా. చూడు కావ్య, నువ్వు అనుకున్నట్టు రాజ్ మూర్ఖుడు కాదు. ఖచ్చితంగా నువ్వొస్తే వాడు సంతోషపడతాడు, జరిగిందంతా మర్చిపోతారు. అప్పుడు నిదానంగా నువ్వు చెప్పచ్చు, నాతో పాటు రా అని అనేలోపు ఇంతలో రాజ్ వస్తారు. మమ్మీ అని చెప్పి వెనక్కి తిరిగి, ఏంటి మమ్మీ తనని బతిమలాడడానికి వచ్చావా? ఆ మోసకత్తె నన్ను నమ్మలేదు మీ అబ్బాయి, నిన్ను రాలేనత్తయ్యా అని చెప్పి పొగరుగా చెప్తుందా అని అంటారు. ఒక్కసారిగా అపర్ణాదేవి, కావ్య షాక్ అవుతారు. రాజ్, అవేం మాటలు, భార్యని పట్టుకుని మోసగత్తె అంటున్నావేంటి అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, ఇది గుడి, దీనిలో నిజంగా దైవమే ఉంటుంది. కానీ ఇక్కడున్న ఈ కళావతి నువ్వనుకున్నట్టు మంచితనం ముసుగులో ఉన్న పెద్ద మోసగత్తె. తను అనుకున్నది అనుకున్నట్టు చేస్తుంది. నిన్ను కూడా నమ్మించింది కాబట్టి తన దగ్గరికి రప్పించింది అనగానే ఇంతలో కావ్య, చూడండి, ప్రతిసారి నన్ను అపార్థం చేసుకుంటున్నారు. నేను ఆ అపార్థాన్ని సాక్ష్యాలతో సహా రుజువు చేస్తున్నాను. ఇప్పుడు కూడా నాకు అవకాశం ఇవ్వండి అని అంటుంది. ఏ అవకాశం ఇవ్వాలి? మళ్ళీ నా కంపెనీకి వచ్చి డిజైన్స్ వేసిచ్చి నా కంపెనీకి నెంబర్ 1 అవార్డు వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఈ మహాతల్లి ఇస్తుంది. అప్పుడు నీ మీద నాకు నమ్మకం వస్తుంది. మా కంపెనీని నడిపించిన దేవత అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ పొగుడుతారు. అంతే కదా. ఇప్పుడు అనామికని గెలిపించావు, వచ్చే సంవత్సరం నన్ను గెలిపిస్తావు. ప్రతి ప్రతి కంపెనీకి నీ అద్భుతమైన డిజైన్స్ వల్లే చాలా ఉపయోగం ఉంటాయి. అందుకే నేను చేసిన తప్పులకి చెంపలు వాయించుకొని నిన్ను ఆఫీస్కి తీసుకువస్తాను. మా మమ్మీ కూడా అదే కోరుకుంటుంది, నీకు కూడా అదే కావాలి కదా అనగానే, ఎందుకండి మీరు ఎటకారంగా మాట్లాడుతున్నా నా గుండెల్లో గుణపాలు దించినట్టు అనిపిస్తుంది. నా గురించి మీకు తెలీదా అని అంటుంది. తెలిసిపోయింది, అందుకే నా జీవితంలోండి నిన్ను బయటికి వెళ్ళిపోవాలని చెప్పి నీ ఫొటోసు, చీరలు అన్నీ కాల్చేద్దాము అనుకున్నాను. కానీ వరుణదేవుడు వచ్చి కాపాడాడు. కానీ అదంతా మూఢనమ్మకం అని చెప్పి నిన్ను కొట్టిపాడేస్తాను. మమ్మీ, ఒకటి చెప్తున్నాను, నువ్వు నిజంగా తనని రమ్మన్నావు, తను నీతో పాటు రాలేదు అంటే తను అనుకున్నది చేస్తుందని అర్థము. అందుకే దేవుడి గుళ్ళో ఉండి చెప్తున్నాను, ఈ కళావతికి నేను విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను.
నువ్వు నా గురించి బాధపడుతున్నావు, రాజ్ ఏమైనా అయిపోతాడు, నా కొడుకు పెళ్ళైన దగ్గర నుండి కష్టాలు పాలవుతున్నాడని చెప్పి నీకు అనిపిస్తుంది. అందుకే ఈ కళావతి కంటే 10 రెట్లు ఉన్న అందగత్తెని, తెలివైన దాన్ని, అలాగే మంచి ఫ్యామిలీ నుండి వచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, ఈ కళావతికి విడాకులిస్తాను అని అంటారు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక కావ్య. అపర్ణాదేవి రాజ్ దగ్గరికి వచ్చి చెయ్యి ఎత్తబోతూ ఉండగా కావ్య అపర్ణ చేతిని పట్టుకుని కిందికి దింపుతుంది. అత్తయ్య వద్దు, ఆయన్ని మీరు కొట్టద్దు, ఇప్పటికైనా మీకు అర్థమైంది కదా, ఆ దైవం సాక్షిగా ఆయన మనసులో నేను లేను, కానీ కావ్య మనసులో లేకపోయినా తప్పు చేయదు, నేనే తప్పు చేయలేదని ఖచ్చితంగా అందరి ముందు నిరూపిస్తాను. అప్పుడు ఆయన విడాకులిచ్చినా విడాకులు ఇవ్వకపోయినా నేనే విడాకులిస్తాను. ఎందుకంటే భార్యని నమ్మని భర్తతో కలకాలం ఉండాలి అంటే ఏ ఆడపిల్లకి సాధ్యం కాదు అని అంటుంది కావ్య. ఇంతలో సామంత్ అలాగే అనామిక వస్తారు. చప్పట్లు కొడుతుంది. శభాష్ శభాష్ రాజ్, ఎందుకంటే మీ ఇంట్లో అందరికీ ఆడపిల్లలంటే చాలా అలసు. కావ్యకు కూడా మీ నిజస్వరూపం తెలిసింది. చూడు కావ్య, నేనేదో నిన్ను ట్రాష్ చేసి మా కంపెనీలో తీసుకుని అవార్డు తీసుకున్నానని నువ్వనుకుంటున్నావు, కానీ వీళ్ళ గురించి నాకెప్పుడో తెలుసు. నువ్వే నీ టాలెంట్నంతా పక్కన పెట్టి వీళ్ళకి పని మనిషిగా మారిపోయావు. చూసావా రాజ్, నిన్ను వాడుకున్నంతకాలం వాడుకొని ఇప్పుడు విడాకులిస్తానని ఎంత ధైర్యంగా చెప్తున్నాడు. ఇలాంటి మనిషి కోసమా నువ్వు కలకాలం ఎదురు చూస్తానంటున్నావు? ఇంకా నువ్వు వీళ్ళని పట్టుకుని వేలాడితే నిన్ను పాతాళంలోకి తొక్కేస్తారు. ఈ కుటుంబాన్ని నాశనం చెయ్యాలి. ఈ కుటుంబానికి భూమి మీద లేకుండా చోటు లేకుండా ఆడవాళ్ళంటే ఏంటి అన్నది రుచి చూపించాలి అని అంటుంది అనామిక. చూసావా మమ్మీ, ఇద్దరూ కలిసి గుడిలో మీటింగ్ పెట్టి మన ఫ్యామిలీని తొక్కేస్తారంట. ఇంకా నీకు అర్థం కాలేదా? రామమ్మీ, ఇంకా నేను ఇక్కడ కూర్చుని మాట్లాడాలి అంటే నిజంగా నా వల్ల కావటం లేదు, నాతో పాటు వస్తున్నావు అని చెప్పి అపర్ణాదేవిని చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్తారు రాజ్. ఇక కావ్య అనామిక సామంత్ వైపు చూస్తూ ఉండగానే సామంత్ అంటారు, చూడండి కావ్య మేడం, మా మీద మీకు పీకల్లోతు కోపం ఉంది. ఎందుకంటే మేమేంటి అనేది తెలియకుండా మీతో డిజైన్స్ వేసి మేము ఖచ్చితంగా అవార్డు కొట్టేశాము. మీపై మాకు ఎటువంటి కోపం లేదు. నిజంగా మీరు చాలా చాలా పెద్ద డిజైనర్, అద్భుతమైన డిజైనర్. మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఖచ్చితంగా ఆ కంపెనీకి లాభాల బట్ట పడుతుంది. అనామిక మీ దుగ్గిరాల కుటుంబానికి ద్రోహం చేసి ఉండొచ్చు, కానీ నేను అలా చేయాలనుకోవటం లేదు. ఎందుకంటే మీ కలకి ఖచ్చితంగా తగిన వాల్యూ ఇచ్చి మంచి జీతం ఇచ్చి మా కంపెనీలో అద్భుతమైన డిజైనర్ పోస్టింగ్ ఇస్తాను. గుడిలో ఉన్నాను కాబట్టి అబద్ధం చెప్పాలనుకోవటం లేదు అనగానే ఇక కావ్య, చూడండి సామంత్, మీరు చెప్పింది న్యాయంగా ఉంది, కానీ నేను డిజైన్ వెయ్యకముందు, అవార్డు రాకముందు ఇదే మీరు నా ముందు చెప్తే నిజంగా నేను ఏం చేసేదాన్నో. కానీ నాకు ద్రోహం చేసి నా జీవితాన్ని నాశనం చేసి నా భర్త దగ్గర నుండి నమ్మకాన్ని కోల్పోయేటట్టు చేసిన ఈ అనామిక మీరు ఖచ్చితంగా బాగుపడరు. అలాగే ఈ అనామికని పక్కన పెట్టుకున్న మీకు ఎప్పటికీ కలిసి రాదు. ఎందుకంటే తను కళ్యాణ్ దేవుడు లాంటి నా మరిదైన కళ్యాణ్ని మోసం చేసింది. మరి మిమ్మల్ని ఎందుకు మోసం చేయదని మీరు అనుకుంటున్నారు? నేను అద్భుతమైన డిజైనర్ని చెప్పటం లేదు, కానీ నా భర్త తోడు నీడ కావాలని కోరుకుంటున్నాను. నేనే తప్పు చేయలేదని ఒక చిన్న మాట నా భర్తకి మీరు చెప్పగలరా అని అంటుంది. చూడు సామంత్, తనకి లైఫ్ ఇవ్వాలనుకుంటే మనల్నే టార్గెట్ చేస్తుంది. చూడు కావ్య, నువ్వు ఎప్పుడొచ్చినా మా కంపెనీ నీకు welcome చెప్తుంది. అలాగే నీ భర్త ఎప్పటికీ నమ్మే రోజు రాదు, ఇలాగే ఒంటరిగా మిగిలిపోతావు అని చెప్పి అక్కడి నుండి సామంత్ అలాగే అనామిక వెళ్ళిపోతారు. కావ్య బాధగా ఇంటికి చేరుకుంటుంది. ఇది ఇలా ఉండగా అప్పు కళ్యాణ్ ఎగ్జామ్ సెంటర్కి వస్తారు. ఓ పొట్టి, డబ్బులు పెట్టుబడి పెట్టానని నువ్వు ఖచ్చితంగా నెంబర్ 1 ర్యాంక్ రావాలని కోరటం లేదు. నీకు వచ్చింది కరెక్ట్గా ప్రజెంటేషన్ చెయ్యి, నువ్వు ఈ పరీక్షల్లో గెలవాలి అని చెప్పి అంటారు. తప్పకుండా ఎగ్జామ్ అయిపోయాక ఫోన్ చేస్తాను, నువ్వు భోజనం చెయ్యి అని అంటుంది. సరే సరే వెళ్ళు, ఆల్ the best అని అంటారు. ఇక అప్పు ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా కళ్యాణ్ పక్కకి తిరిగి చూసేలోపు ఇక సుభాష్, ప్రకాష్ అలాగే ఇక సుభాష్ చూస్తారు. కళ్యాణ్, నువ్వేంట్రా, ఆటో ఏంటి, అప్పు ఏంటి ఎగ్జామ్ సెంటర్కి వెళ్తుంది, అసలు ఏమైందిరా నీకు అని అంటారు. నాన్న, పెదనాన్న, నా భార్య చదువుతుంది, అప్పుని ఎస్ఐ ఉద్యోగంలో ఎగ్జామ్ రాయిస్తున్నాను, అలాగే కష్టం చేస్తున్నాను, నాకేమీ సిగ్గుగా అనిపించటం లేదు. ఈరోజు ఆటో నడుపుతున్నందుకు మీరు బాధపడద్దు, నాకు కష్టం విలువ తెలుసు, అలాగే కవితలు కూడా రాస్తున్నాను అనగానే, నా కొడుకు ఎంత పెద్దవాడైపోయాడో చూసారా అన్నయ్య అని అంటారు. కానీ వీడిలా కష్టపడుతూ ఉంటే ధాన్యలక్ష్మి బాధపడుతుంది. కళ్యాణ్, ఇంటికి వచ్చేయచ్చు కదా, మేము ధాన్యలక్ష్మికి సర్ది చెప్తాము. అసలే రాజ్ కావ్య విడివిడిగా అయిపోయారు, ఇప్పుడు మీరు ఇంట్లో లేరు, ఇల్లంతా బోసిపోతుంది అనగానే, చూడండి పెదనాన్న, రాజన్నయ్య వదిన్ని అపార్థం చేసుకున్నంతకాలం రాజన్నయ్య మనశ్శాంతిగా ఉండడు. వదిన ఎప్పుడూ తప్పు చేయలేదని మన మనసుకి మనం సర్ది చెప్పుకోవాలి. ఎందుకంటే వదిన తప్పు చేయదు కాబట్టి. వదిన్ని ఖచ్చితంగా అన్నయ్య క్షమాపణ అడిగి తన్ని ఇంటికి తీసుకురావాలి. అప్పుడే అన్నయ్యకి మనశ్శాంతి ఉంటుంది.
నా విషయంలో మీరెప్పుడూ పొరపాటున ఆలోచించద్దు. నా భార్యకి ఖచ్చితంగా నేను విలువ ఇవ్వబట్టే తనతో పాటు నేను కష్టం చేస్తున్నా సంతోషంగా ఉన్నాను అని అంటారు కళ్యాణ్. ఇక సుభాష్, ప్రకాష్ హ్యాపీగా ఫీల్ అవుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కావ్య ఇంటికి చేరుకుంటుంది. కనకం కృష్ణమూర్తి కావ్యని చూస్తూ, మీ అత్తగారు ఏం మాట్లాడారమ్మా అనగానే, తన ఇంటికి రమ్మన్నారమ్మా, కానీ నా భర్త నాకు విడాకులు ఇస్తానంటున్నాడు అనగానే ఒక్కసారిగా కనకం కృష్ణమూర్తి బాధపడతారు. వద్దు నాన్న, ఇలాంటివన్నీ మీకు చెప్పకూడదు, కానీ ఎప్పటికైనా తెలియాల్సినయే కాబట్టి నేను చెప్తున్నాను. ఆడపిల్లకి భర్త విడాకులిస్తే ఇక ఆ అమ్మాయి జీవితమే వ్యర్థమనుకోకూడదు. అందుకే ఎక్కడ ఉద్యోగం చేసినా ఖచ్చితంగా నా విషయంలో తప్పు జరుగుతుందేమో, ఇకపై అలాంటి తప్పు జరగనివ్వను. ఈ బస్తీలో అందరి పిల్లలకి నేను ట్యూషన్ చెప్తాను, అలాగే ట్యూషన్ ఫీజు కూడా చాలా తక్కువ తీసుకుంటాను. బస్తీలో అందరితో మాట్లాడి వచ్చాను, కానీ బస్తీ వాళ్ళు మన ఫ్యామిలీ గురించి ఒకప్పుడు ఎన్నో రకాలుగా మాట్లాడుకున్నారు, కానీ ఇప్పుడు వాళ్ళకి మన పరిస్థితి అర్థమైంది. ఖచ్చితంగా నాకు తోడుగా ఉంటానంటున్నారు. ఈ బస్తీలో ఉన్నవాళ్ళు అమ్మా నాన్న నాకు తోడుగా ఉంటే ఏ ఆడపిల్లకైనా ఇక కావాల్సిందేముంది? భర్త మనసులో చోటు కావాలి అంటే భర్తకి భార్య విలువ తెలియాలి. నా భర్తకి భార్య విలువ తెలిసే రోజు రావాలని కోరుకుంటున్నాను అని అంటుంది కావ్య. ఇంతలో బస్తీ వాళ్ళంతా పిల్లల్ని తీసుకుని వస్తారు. అమ్మ కావ్య, నువ్వు చాలా అంటే చాలా మంచిదానివి, అలాగే మా పిల్లల్ని కూడా నీలాగే తయారు చేస్తావు. అందరికీ స్కూల్ అయిపోయాక నీ దగ్గరే ట్యూషన్ చేర్పిస్తాము. ఇక ఖచ్చితంగా 1వ తారీఖు నువ్వు చాలా తక్కువ ఫీజు అన్నావు కాబట్టి ఆ ఫీజు ఇచ్చేస్తాము అని అంటారు. ఇక కృష్ణమూర్తి కనకం కావ్యని చూసి సంతోషపడతారు. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి బయలుదేరడానికి కిందికి వస్తారు. మమ్మీ, నా మీద నీకు కోపం ఉండొచ్చు, కానీ ఆ కళావతిపై ప్రేమని ఇప్పటి నుండి చంపుకో మమ్మీ అని అంటారు. నాకవేమీ అవసరం లేదు, నువ్వు ఆఫీస్కి వెళ్ళు అని అంటారు అపర్ణాదేవి. ఇక ఇందిరాదేవి ధాన్యలక్ష్మికి జరిగిందంతా చెప్తుంది అపర్ణాదేవి. అంటే గుళ్ళోకొచ్చి కావ్యకి విడాకులు ఇస్తానంటున్నాడా, తన మనసు ఎంత బాధపడుతుందో అని అంటారు ఇందిరాదేవి. ఇక రాజ్ ఆఫీస్కి బయలుదేరి వెళ్ళగానే స్వప్న పరుగు పరుగున వస్తుంది. అత్తయ్య అలాగే అమ్మమ్మగారు, రాజ్ కావ్య వీడిపోవడానికి కారణం మా అత్తయ్య అని నాకు అనుమానం. ఆ అనామికతో చేతులు కలిపింది కూడా మా అత్తయ్య అని అనుమానం. అందుకే రాజ్ కావ్యని ఒకటి వాళ్ళకి తెలియకుండానే చేద్దాము అని అంటుంది. చూడు పిల్ల, నువ్వు అనుకున్నట్టు వాళ్ళిద్దరి మధ్య చిన్న తగ్గు కాదు, పెద్ద తగ్గువే ఉంది. ఇప్పుడు ఎలా అని అంటుంది అపర్ణాదేవి. చూడండి, రాజ్ రాగానే కావ్యకి యాక్సిడెంట్ అయిందని చెప్తే అసలు మనసులో ప్రేముందో లేదో తెలుస్తుంది కదా అనగానే, అమ్మో వద్దులే అని అంటుంది అపర్ణాదేవి. ఇలాంటి ట్విస్టే ఇస్తే రాజు మనసులో నిజంగా కావ్యకి చోటుందో లేదో ప్రేముందో లేదో తెలుస్తుంది అని అంటుంది స్వప్న. ఏమో ఇవన్నీ నాకు తెలీదు, నా కోడలికి ఏమీ జరగకూడదు, నా కోడలు హ్యాపీగా ఉండాలి అని అంటుంది అపర్ణాదేవి. ఇక రుద్రాని, మీరు ఎన్ని ప్లాన్లైనా వేయండి, ఇప్పుడు రాజ్ కావ్య శాశ్వతంగా దూరం అయిపోయారు. కానీ ఇప్పుడు నేను వేసే ప్లాన్కి రాజ్ ఇంటి నుండే కాదు పైకి వెళ్ళిపోతాడు. అప్పుడు నా కొడుకే ఈ ఇంటికి యువరాజ్ అవుతాడు అని చెప్పి అనామికకి సామంతికి ఫోన్ చేసి ప్లాన్ చెప్తుంది ఇక రుద్రాని. ఎస్ ఆంటీ, ఆ రాజుని లేపేస్తే కానీ ఆ కావ్య పొగరు అనగదు, అప్పుడు మనం చెప్పినట్టు వింటుంది అని అంటుంది అనామిక. సరే, సామంతికి ఈ విషయం తెలియకూడదు, ఎందుకంటే అలాంటి వాళ్ళకి తెలిస్తే ఎప్పటికైనా డేంజర్ అని అంటుంది రుద్రాని. తప్పకుండా ఆంటీ, మనిషిని సెట్ చేశాను, రాజ్కి ఇప్పుడు ఖచ్చితంగా యాక్సిడెంట్ అవుతుంది, చచ్చిపోతాడు అని అంటుంది అనామిక. ఇక రాజ్ ఆఫీస్కి వెళ్తూ ఉండగానే పెద్ద యాక్సిడెంట్ చేయిస్తుంది అనామిక. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా వార్త తెలుసుకుని ఉలిక్కి పడతారు. కావ్యకు కూడా అదే వార్త తెలుస్తుంది. గుండె పగిలిపోతుంది. హుటాహుటిన హాస్పిటల్కి వస్తుంది. రాజ్, నాన్న రాజ్ అని చెప్పి అపర్ణాదేవి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అపర్ణాదేవి దగ్గరికి వస్తుంది కావ్య. అత్తయ్య బాధపడుతూ, ఆయనకేమీ కాదు, ఆ దేవుడు ఖచ్చితంగా ఆయన్ని బ్రతికిస్తాడు అని చెప్పి అంటూ ఉండగానే డాక్టర్ వస్తారు. రాజ్కి మెలకు వచ్చింది. అలాగే తను ఎవరిని గుర్తుపట్టలేకపోతున్నారు అని చెప్తారు డాక్టర్. ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడినా ఇక లోపలికి వెళ్తారు. రాజ్ అందరినీ చూస్తారు. ఒక కావ్యని మాత్రమే గుర్తుకొస్తారు. కళావతి కళావతి అని పిలుస్తారు. అందరూ ఒక్కసారిగా రాజ్ వైపు చూస్తారు. కళావతి ఎక్కడికి వెళ్ళావు అని అంటారు. ఇంతలో డాక్టర్ కళావతి ఎవరు అనగానే, నేనే డాక్టర్, నా భర్త అని అంటుంది. అందరినీ మర్చిపోయినా మీ ఒక్కరినే గుర్తు పెట్టుకున్నారు అంటే మీ మీద చాలా ప్రేమ ఉంది. తనకి ఇప్పుడు బ్రెయిన్లో బ్లడ్ అనేది గడ్డ కట్టింది. దానివల్ల తనకి గుర్తనేది ఎవరిని పట్టలేకపోతున్నారు. కొన్ని రోజులకి అది సెట్ అయితే తనకి గతం గుర్తుకు రావచ్చు, లేకపోతే ఇలాగే ఉండొచ్చు. కానీ ప్రాణాపాయ స్థితి నుండి బయటపడ్డారు, అది సంతోషించేదగ్గ విషయం అని అంటారు డాక్టర్. ఇక రాజ్ని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేస్తారు. కావ్య గుమ్మం దాకా వస్తుంది. అపర్ణ అంటుంది, చూడమ్మ కావ్య, ఇప్పుడు చంటి పిల్లాళ్లా ఉన్న నీ భర్తని నువ్వు వదులుకోవాలని అనుకుంటున్నావా? ఆ దేవుడు మీ ఇద్దరినీ కలపడానికే ఈ యాక్సిడెంట్ చేశాడు. నా కొడుక్కి గతం మర్చిపోయినట్టు చేశాడు. నువ్వు ఇంట్లో అడుగు పెడితే ఈ ఇంటికి కళాకాంతులే కాదు, నా కొడుకు ఎప్పట్లా మారుతాడు. నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టాలి అనగానే ఇక కావ్య రాజ్తో పాటు ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక కావ్య తన భర్త గతం మర్చిపోవడంతో తన భర్తకి సేవలు చేయడం కోసం ఇక మళ్ళీ అత్తవారింటికి వచ్చేస్తుంది కావ్య. ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండీ కోసం మరోసారి అన్ని ప్రయత్నాలు రుద్రాని చేస్తుంది. ఇక తాతగారు అంటారు, రాజ్ ఉన్నప్పుడు మనకే కష్టం తెలియలేదు, ఇప్పుడు ఖచ్చితంగా ఎండీ పోస్టుకి అర్హురాలు కావ్యే. రాజ్ మళ్ళీ మన స్థితికి వచ్చేదాకా కావ్యే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీ అనగానే, నాన్న తను కంపెనీకి ద్రోహం చేసింది, రాజ్ ఇప్పుడు మర్చిపోయాడు కాబట్టి, గతం మర్చిపోయాడు కాబట్టి ఈ కావ్య ఇంటికొచ్చింది, తను ద్రోహం చేసింది అనగానే అపర్ణాదేవి రుద్రాని చెంప పగలగొడుతుంది. ఇంకొకసారి నా కోడల్ని ద్రోహం అన్న మాట అన్నావు అంటే ఈ ఇంటి నుండి బయటికి గెంటేస్తాను. అసలు ఏమనుకుంటున్నావు? తను ఇంటి దేవత. నా కొడుకు గతం మర్చిపోయినా నాకు బాధ అనిపించడం లేదు. నా కొడుకు భార్యగా ఇంట్లో కళావతి అడుగుపెట్టింది. నా కంపెనీనే కాదు ఈ ఇంటిని చక్కదిద్దుతుంది. నా కొడుకు మళ్ళీ మామూలు స్థితికి వస్తాడు. ఇవన్నీ జరుగుతాయి. నువ్వు కనుక ఏదైనా చేసినట్టు ఉండాలి, అప్పుడు ఈ రుద్రాని ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటుంది అని అంటారు అపర్ణాదేవి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.